సో మీరు ఓవరాల్గా రోజు చదివిన తర్వాత, అంటే బాగా చదివినా అని చెప్పి మీకు ఒక స్ట్రెస్గా ఫీల్ అయినప్పుడు మీరు రిలీఫ్ కోసం ఏం చేసేవారండి మీరు?
నేను జనరల్ కూడా ఏందంటే నేను కొంచెం మూవీస్ ఎక్కువ చూస్తా అండి. సో అంటే మంచిగా నచ్చిన మూవీ అంటే నాకు మళ్ళీ అట్లా ఇండివిజువల్ కూడా కాదు, మా ఫ్యామిలీయే తీసుకెళ్తారు నన్ను మూవీస్కి.
ఫ్యామిలీతో.
సో మా తమ్ముడు చాలా వాడు ఫోటోగ్రఫీ దాంట్లో ఉండు కాబట్టి వాడు మూవీ సినిమాటోగ్రాఫర్ ఇట్లా ఇంట్రెస్ట్ అనమాట. సో అది కూడా ఎట్లా అంటే ఏదన్నా మంచి మూవీ ఉందంటే వాళ్ళు తీసుకెళ్తారనమాట. ఇంకోటి ఏంటంటే నేను జనరల్గా నా స్టడీ అంటే ఒక రోజులో ఈ ఫిజికల్ యాక్టివిటీ ఉంటుండే. So morning walk, evening walk ఇట్లా ఇవి ఉంటుండే కాబట్టి నేను స్ట్రెస్ఫుల్గా ఫీల్ అయిన సందర్భాలు అంటే చాలా తక్కువ అండి. సో ఎగ్జామ్ ఇట్లా క్యాన్సిల్ అయినప్పుడు కూడా నేనేందంటే ఒకటే అంటే నాకు ఆ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేయలే ఎవ్వరు. సో స్ట్రెస్ఫుల్గా ఉండాలి అనే ఎన్వైర్న్మెంట్ నా ఫ్రెండ్స్ ఉంటుండే. సో వాళ్ళు ఎక్కువ, ఇంకోటి మేము టీ లవర్స్. సో ఖచ్చితంగా ఒక టీ తాగానే అది కొంచెం డోపమైన్లా వర్క్ చేసేది. సో అది బాగుండేది.